చూపిస్తున్నారు. అసలు యోగాకి ఇంత ప్రాధాన్యత ఎలా వచ్చింది? నిత్య జీవితంలో యోగాకున్న ప్రాధాన్యత ఏంటి?
ఇప్పుడు యోగా అనే ఒక శబ్దం ఏదైతే ఉందో, యోగ్ అనే శబ్దం, దీంట్లో యోగా అనగానే మీకు అందరికీ గుర్తొచ్చేది జనరల్గా ఆసనాలు. మేము యోగా క్లాస్కి వెళ్తున్నాము, యోగా చేస్తున్నాము అని అంటారు. అంటే ఆసనాలు ఒక్కటే కాదు ఇందులో యోగాలు. ఆసనాలు అనేవి ఒక స్టెప్, అది మూడో భాగంగా ఉంది, అంటే మూడో స్టెప్గా ఉంది. ముందు డిసిప్లిన్ ఉంది, యమనియమాలు ఉన్నాయి. యమనియమాలు అని అంటే ఏంటంటే social discipline and self discipline. అంటే మనము మన శరీరాన్ని ఎలా క్లీన్గా ఉంచుకుంటామో, మన ఇంట్లో ఉన్నది మనం ఎలా క్లీన్గా ఉంచుకుంటామో, అలాగే మన చుట్టూ మన ప్రాంతం, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రకృతిని ఎటువంటి హాని చేయకుండా ప్రకృతితో పాటు మనం జీవిస్తూ దానితో కలిసిపోయి మన ప్రకృతికి దగ్గరగా వెళ్ళాలి. ఆసనాలు మూడో భాగమే. ఆసన సిద్ధి వచ్చిందనుకోండి, నెక్స్ట్ ప్రాణాయామం ఉంది. సో ప్రాణాయామం సిద్ధి వచ్చిందనుకోండి, అప్పుడు ధారణ ఉంది. ధారణ ఉంది తర్వాత ధ్యానం ఉంది. కాబట్టి ఇది అంతా కలిపి చేయడాన్నే మనం యోగా అని అనాలి. ధ్యానము అనేది సెపరేట్ కాదు, ప్రాణాయామం సెపరేట్ కాదు, ఆసనాలు సెపరేట్ కాదు. ఇవన్నీ కలిస్తేనే.